Guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఊరొస్తే మాత్రము తప్పకుండా అయితే మా పొలాలకు వెళ్తాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు పొలాలు బెంగళూరులో ఉంటాయి, పొలాలు ఏవి కనిపించవు కదా. ఇంకా ఊరికి వచ్చినప్పుడైనా nature ని ఎంజాయ్ చేద్దామని అయితే మా పొలంకి వెళ్ళాము. సో ఇంకా మా పొలంకి వెళ్ళే దారిలో అయితే బంతి తోట ఉంది. ఇప్పుడు బతుకమ్మ దివాళీకి అయితే ఎక్కువగా బంతి పూలు అయితే యూస్ చేస్తారు కదా. సో వాళ్ళైతే కొంచెం తోట పెట్టారు. ఇంకా మా పిల్లలు కాసేపు అయితే అక్కడ ఆడుకున్నారు. బంతి పూలను చూసి అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇన్ని డేస్ బెంగళూరులో ఉండి ఇట్లా బయటికి రాగానే ఇంకా పిల్లలు ఏది చూస్తే అది కొంచెము వాళ్ళకి ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంటారు, తెలియదు కదా. సో తోటలు ఎలా ఉంటాయి అనేసి అయితే. సో వచ్చినప్పుడైతే తప్పకుండా అయితే మా పొలాలకు తీసుకెళ్తాము. ఎందుకంటే పిల్లలకి nature, బయట పొలాలు ఎలా ఉంటాయి, సో అలా అవన్నీ చూపించాలనే ఇంట్రెస్ట్ నాకు బాగుంటుంది. సో అందుకే ఎప్పుడు వచ్చినా ఎంత ఎండున్నా తీసుకెళ్ళి చూపిస్తాను. తెలంగాణలో అయితే ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, మండిపోతున్నాయి. సో బెంగళూరులో చల్లగా ఉండి ఇక్కడికి వచ్చేసరికి ఎండకైతే మా పిల్లలకి అస్సలు పడట్లేదు. మా పెద్ద పాప మొత్తము బెంగళూరులోనే ఉంది చిన్నప్పటి నుండి. సో తనకి ఇక్కడికి రాగానే ఫుల్గా ఫీవర్ అండ్ కోల్డ్ అయ్యిద్ది, అంటే టెంపరేచర్ చేంజ్ అయ్యిద్ది. ఒక టూ డేస్ అడ్జస్ట్ అయ్యే వరకు అయితే చాలా కష్టం అయిపోద్ది. చిన్న పాప అంతా లాక్డౌన్లో ఇక్కడే ఉండేసరికి తనకి ఇక్కడే నేచరే అలవాటు అయిపోయింది. ఆ పాప బెంగళూరుకి వెళ్తే ఆ పాప కోల్డ్ ఎక్కువగా ఫీవర్ లాగా వస్తుంది. సో పెద్ద పాపకి మాత్రం బెంగళూరు వెదర్ చాలా బాగా పడుద్ది. ఇక్కడికి వస్తే చాలా హీట్ అయిపోయిద్ది పాప బాడీ. సో అందుకే కొంచెము కేర్గా తీసుకుంటాను ఇక్కడైతే పిల్లల్ని. ఇంకా పిల్లలైతే వాళ్ళు వాటర్ అయితే బంతిపూల తోట కొంచెం ఎండిపోతుందని అయితే వాళ్ళు వాటర్ పెడతా ఉన్నారు. సో ఇంకా మా పిల్లలైతే ఇంకా ఆ వాటర్ చూసి అయితే చాలా ఎంజాయ్ చేశారు. చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ బంతిపూల తోటకు వచ్చాము. ఎవ్రీ దసరాకి ఇంటికి వచ్చినప్పుడైతే ఇలా బంతిపూల తోటకి వెళ్తాము. వీళ్ళు ఎవ్రీ ఇయర్ పెడతారు. సో పువ్వులు కూడా చాలా బాగా పూసాయి. ఒక కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. బట్ పువ్వులు అయితే చూడడానికి భలే ముచ్చటగా అనిపించినాయి. ఇంకా మా పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారో. ఎంతసేపు నేను పువ్వులు కొయ్యొద్దు కొయ్యొద్దు అని చెప్పినా కూడా ఒకటి రెండు కోస్తా ఉన్నారు. ఆ అంకుల్ మీరు ఎన్నైనా కోసుకోండి అమ్మా అని చెప్పాడు. సో అందుకే ఇంకా వద్దని చెప్పినా కూడా పిల్లలు అస్సలు ఊరుకోరు కదా. ఆ వాటర్లో అయితే అక్కడ స్టార్టింగ్లో ఫ్లవర్స్ పెట్టి అవి ఎంత దూరం పోతావా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు అయితే ఇక్కడ కూడా ఫైటింగ్, నీ ఫ్లవర్ ఫాస్ట్గా పోయిద్దా నా ఫ్లవర్ ఫాస్ట్గా పోయిద్దా అనేసి అయితే. సో ఇంకా చిన్న పాప ఆ ఫ్లవర్స్ అనేది వాటర్ ఫ్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా పోతాయి కదా, వాటి వెనకాల పరిగెడుతూ ఉంటూ ఆ ఫ్లవర్స్ తీసుకున్నారు. ఇంకా కాసేపు ఆడుకున్నాకైతే ఇంకా మా పొలం దగ్గరికి వెళ్తున్నాము. కొంచెం ఒక టెన్ మినిట్స్ నడవాలి. సో అక్కడ కూడా ఇంకా మేము మిర్చి పెట్టాము. అవంతా ఎండ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, సో అవ వాడిపోతున్నాయి. సో అందుకే అయితే వాటర్ కడుతున్నారు. ఇంకా మా పిల్లలు ఇక్కడ కూడా వచ్చి వాటర్లోనే ఆడుతున్నారు. ఆ మట్టి తీసుకుని అయితే, ఎందుకంటే మనం ఎక్కువగా మనం ఇంట్లో ఉంటే అయితే మట్టి ఇవన్నీ ఏమీ చూడరు కదా. ఇక్కడ ఇన్ని వాటరు మట్టి చూసేసరికి అయితే ఇంకా వాళ్ళ ఎక్సైట్మెంటు.
మనము అంతే కదా, చిన్నప్పుడు ఏదైనా చూస్తే అయితే ఆ ఎగ్జైట్మెంట్ వేరేగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఒక బండపైన మట్టి వేసి దానికి స్నానం చేపిస్తున్నామని మట్టితో రాస్తున్నారు. సో తర్వాత అయితే బంకమట్టి తీసుకొచ్చుకొని అయితే బొమ్మలు కూడా చేశారు. ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. ఇంకా ఇంట్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేసి రాలేదు. అమ్మ లెమన్ రైస్ చేస్తే అది కూడా బాక్స్కే పెట్టించింది. ఎందుకంటే ఇంట్లో అయితే అంత మార్నింగ్ రైస్ తినాలనిపించదు కదా. సో పొలంలో అయితే కూర్చొని ఎంత తిన్నా కూడా అసలు తిన్నట్టే ఫీలింగే కలగదు. సో ఇంకా అందుకే ఇక్కడ పొలం దగ్గర తీసుకొచ్చుకొని అయితే ఇక్కడే లెమన్ రైస్ తింటున్నాము. మా ఖుషి కూడా ఇంకా నాతో తినేస్తుంది. మా ఖుషి అయితే ఫస్ట్ టైం పొలంకి రావడము, తనకి ఇప్పుడైతే వన్ ఇయర్. సో బీరకాయలు ఇవన్నీ మా పొలంలో అయితే అన్ని పంటలు అయితే ఉంటాయి. సో వెజిటేబుల్స్ అయితే మేము ఎక్కువగా కొనము, పొలంలోనే పండించుకుంటాము. ఇంకా మా పిల్లలు బంకమట్టి తీసుకొని అయితే వాటితో చిన్న చిన్నగా గిన్నెలు అండ్ ప్లేట్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా మా ఖుషి అయితే ఇంకా ఫస్ట్ టైం కదా పొలంకి రావడము, తనకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక అక్కడికి ఇక్కడికి పరిగెడతా ఉన్నింది, చిన్న చిన్నగా నడుస్తూ ఉంది. మా ఖుషి కూడా ఫస్ట్ టైం ఇలా బయటికి రావడము. సో తనకైతే చాలా అటు ఇటు చూస్తూ ఉంది, ఇవన్నీ ఎంత కొత్తగా ఉన్నాయి అని అయితే. మా పిల్లలైతే మట్టితో అయితే బొమ్మలు చేశారు కదా. సో మా ఖుషి అక్కడికి వెళ్ళి కొంచెం టచ్ చేసింది. అది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండేసరికి ఏంటో అనేసి అయితే భయపడేసి అయితే వెనక్కి వెళ్ళింది. అందుకే నేను ఇట్లా చూపిస్తుంటే తింటా అని నోరు పెడతా ఉండింది, ఎందుకంటే తనకి అది మట్టి అని తెలియదు కదా. సో నేను ముద్దలాగా చేసి పెడితే లడ్డు అనుకునింది. మా ఖుషి నోరు దగ్గర పెడతా ఉంటే ఆ అని భలే అనింది. సో తర్వాత టచ్ చేసి అయితే ఇది ఏంటోలా ఉందనేసి అయితే ఇంకా దూరంగా వెళ్ళిపోయింది. చూడండి ఎట్లా చేస్తూ ఉంది. ఇంకా మా పిల్లలు అయితే ఎంత మొత్తం డ్రెస్సెస్ అయితే ఫుల్గా మట్టి అయిపోయినాయి. ఆ మట్టితో అయితే సోప్ అనుకొని మంచిగా రాసుకున్నారు హ్యాండ్స్కి. ఇంకా నేను కూడా పోనీలే వదిలేసాను, ఎందుకంటే ఇలా ఊరు వచ్చినప్పుడే కదా ఇలాంటి ఎంజాయ్మెంట్స్ చేసేది. ఇంకా మా చిన్నప్పుడైతే ఎక్కడ పడితే అక్కడే వాటర్లో ఆడుకునేది. సో ఇలా ఊరు వచ్చినప్పుడు ఇక్కడ ఫ్రెష్ వాటర్ కదా, సో అక్కడ మట్టిలో ఆడుకున్నారు. మళ్ళీ మళ్ళీ అయితే ఇలాంటి డేస్ రావు కదా, కొంచెం పెద్ద అయ్యాక కూడా మళ్ళీ ఆ మట్టిలోకి వెళ్ళి ఆడుకోండి అన్నా కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టరు. ఇంకా మొత్తము అయిపోయాకైతే ఇంకా వాళ్ళకి అక్కడే స్నానం చేపించాను, ఫ్రెష్ వాటర్. ఇంకా మా నాన్న మోటార్ పెట్టాడు. సో ఇంకా మోటార్ దగ్గరే కూర్చొని కాసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా ఆ లోపు అమ్మ అయితే వంటకు రెడీ చేస్తుంది. ఇలా ఊరు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా మా పొలం దగ్గరికి వెళ్ళి అయితే వంట చేసుకుంటాము. అంటే ఊరికే ఇంట్లో ఉంటే బోర్గా ఉంటుంది కదా, సో ఇలా పొలాలకు వస్తే మంచిగా ఇక్కడ హ్యాపీగా ఒక డే స్పెండ్ చేయొచ్చు అని అయితే వస్తాము. వచ్చిన టెన్ డేస్లో ఇలా ఒక రోజు అయితే తప్పకుండా వస్తాము. సమ్మర్లో రావాలంటే చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువగా ఎండలు ఉంటాయి కదా. సో ఇలా వండుకొని తినడానికి కూడా చాలా కష్టం ఉంటుంది. ఇంకా కస్టర్డ్ ఆపిల్ అయితే ఇంకా మా పొలంలో తెంపేసుకున్నాను అప్పుడే, చాలా స్వీట్గా ఉంది. ఎంతమంది కస్టర్డ్ ఆపిల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అదే సీతాఫలము. సో ఫ్రెష్గా అయితే చెట్టుపై నుంచి వెళ్ళి తీసుకున్నవైతే బాగా స్వీట్గా ఉంటాయి కదా. సో ఈ లోపు అయితే కర్రీ కూడా అయిపోయింది. మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు. పిల్లలకి చికెన్ అంటే ఇష్టం కదా. ఇంకా ఇక్కడ పొలాలకు వచ్చేసరికి వాళ్ళకి ఎక్కువగా ఆట ఆడుకున్నారు ఎండలో. సో ఆకలి ఆకలి అన్నారు. సో మేము అక్కడ వంట చేస్తూ ఉంటే అయితే చాలా కోతులు వచ్చినాయి. ఇదివరకు ఇళ్ళల్లో కోతులు ఎక్కువగా ఉండేది. సో కొండంగని తీసుకొచ్చి అయితే కోతులు అయితే బయటికి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇప్పుడు పొలాల్లో అయితే ఒక వంద కోతులు వచ్చినాయేమో. కొండంగని తీసుకొస్తే అయితే కోతులు భయపడి అయితే మా ఊరు నుండి అయితే ఎప్పుడో వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇప్పుడే పొలాలలో చూస్తున్నాను. ఇదివరకు ఇళ్ళల్లో అయితే కోతులు భలే ఉండేది. అసలు డోర్ తీస్తే చాలు ఇంట్లోకి వచ్చి అయితే అన్నీ పడేసేది. ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది. మా జున్ను అయితే అన్నంలోకి అయితే ఆనియన్స్ కట్ చేస్తుంది. తను మా మరదలు, మా తమ్ముని వాళ్ళ వైఫ్. సో తనైతే వంట చేస్తుంది. ఇంకా మాకు చికెన్ మేము ఎక్కడికైనా మాకు రోజు మాత్రము చింతపండు రసం అయితే కంపల్సరీ కావాలి. మా తెలంగాణ స్టైల్ అయితే పచ్చిపులుసు సూపర్గా ఉంటుంది మా చారు అయితే. ఇంకా హెడ్ బాత్ చేశారు ఈరోజు మార్నింగే, బట్ ఇక్కడికి వచ్చి మొత్తం మట్టి పూసుకున్నారు కదా. ఇంకా డ్రై అయ్యాకైతే పెద్ద పాప చిన్న పాపకి జుట్టేస్తుంది. మా పెద్ద పాపకి జుట్లు వేయడం అంటే కూడా చాలా ఇష్టము. సో మా పొలాలు ఇవన్నీ ఎంత బాగున్నాయో కదా. ఇంకా మా తమ్ముడు రాగానే జ్యూసెస్ తీసుకొచ్చారు. మా పాప ఇవ్వట్లేదని మా ఖుషి అయితే అబ్బబ్బా నాకు ఇవ్వు అని అడుగుతా ఉండింది. చాలా స్వీట్ స్వీట్గా చిన్న చిన్న మాటలు అయితే మాట్లాడుతుంది అది. దానికి ట్వెల్వ్ మంత్సే కానీ మాటలు వస్తున్నాయి, నడుస్తుంది. ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉంటే చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న మాటలతో అయితే భలే అనిపిస్తారు. ఇంకా మా తమ్ముడు వచ్చేసరికి అయితే అన్ని వంటలు అయితే రెడీ అయిపోయినాయి. చికెన్ అండ్ పచ్చిపులుసు, బగారా రైస్. ఇంకా మా తమ్ముడు వచ్చేటప్పుడైతే మజా అండ్ స్ప్రైట్ తీసుకొచ్చుకున్నారు. ఇంకా మా తెలంగాణ స్టైల్ అయితే కళ్ళు ఉంటుంది కదా, తాటికల్లు. సో అది దొరకలేదు. దొరికితే అయితే చాలా మంచిది పిల్లలకి చిన్నప్పుడు తాగిస్తే అయితే. దానికోసం ట్రై చేసాం కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా వీటితో అయితే సరిపెట్టుకున్నాము. మనం పొలంలో అయితే మనం ఏ వంట చేసినా కూడా చాలా ఈజీగా అయిపోయింది, మళ్ళీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అసలు ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తుంది. ఇంకా ఇంట్లో తింటే అయితే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఇంకా అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే అన్నం తింటున్నాము. ఇలా ఒక వన్ ఇయర్ తర్వాత అయితే మళ్ళీ పొలంకి వచ్చి వంట చేసుకున్నాము. ఇలా ఫెస్టివల్స్కి అయితే ఊరు వచ్చినప్పుడు అయితే ఇలాంటివి అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఫెస్టివల్ టైంలో అయితే కదా అందరూ ఖాళీగా ఉంటారు, అందరం కలిసి అయితే బయటికి వెళ్ళొచ్చు. ఇంకా తినేటప్పుడు అయితే మా తమ్ముడు చికెన్ ఆల్రెడీ కట్ చేసింది కానీ అది ఎక్కడికి పోతుంది, మెల్లగా తిను అంటున్నాడు. సో ఇలాంటి జోక్స్ వేసుకుంటూ అయితే ఇంకా లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నాము. పిల్లలు అయితే ఆల్రెడీ వాళ్ళు చాలా అలసిపోయారు. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది కదా, ఎండల్లోనే ఆట ఆడి ఆట ఆడి అలసిపోయి అయితే పడుకున్నారు పిల్లలు. త్వరగా తినేసి ఒక టూ పీసెస్ తిని. ఇంకా మా తమ్ముడు మరదలు కూడా తింటున్నారు. సో వాడు వద్దు అన్నా కూడా వడ్డిస్తూ ఉంది అనేసి అయితే కామెడీగా కొంచెం మాట్లాడుకున్నాము. ఇంకా మా జున్ను అయితే ఇంకా అలసిపోయి పడుకునింది. మీలో ఎంతమందికి ఫ్లవర్ తెలుసో కామెంట్ చేయండి. సీతజడ పువ్వు మా బతుకమ్మకైతే యూస్ చేస్తాము. ఇంకా మా నాన్న తిని అయితే కాసేపు రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ మిర్చికి అయితే నీళ్ళు కడుతూ ఉన్నారు. పాపం చాలా వర్షాలు పడి అయితే ఒక్క పంట కూడా బాగా రాలేదు. ఎప్పుడైతే ఫెస్టివల్ టైం వరకు పత్తి ఉండేది, అన్నీ ఇంట్లో ఉండేవి. సో ఇప్పుడైతే ఏ పంట లేదు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే పెట్టిన పంటలు ఏవి సరిగా రాలేదు. ఇంకా పొలం కూడా చూడ్డానికైతే బాగుంది కానీ లోపల మొత్తము దోమతో అయితే పొలం అంతా పాడైపోయింది మధ్య మధ్యలో. సో ఇంకా ఇప్పుడు ఆల్రెడీ మొత్తము గొలుసు కూడా అయింది. ఇంకొక టెన్ డేస్లో అయితే పొలం కూడా కోస్తారు. ఇంకా మా ఇంకా పొలము అండ్ ఇంకా పత్తి అవన్నీ చూస్తున్నాము. వచ్చినప్పుడే కదా మా పిల్లలకి ఇది పొలము, ఇది పత్తి అని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళకి తెలియదు కదా. సో మళ్ళీ వాటిని ఇంగ్లీష్లో అడుగుతూ ఉంటారు, ఇదేమి ఇదేమి అని. సో తెలుగు కూడా వాళ్ళకి చెప్పాలనేసి అయితే ఎక్కువగా టైమ్స్ అయితే తెలుగులో చెప్తాను. ఎందుకంటే మా పిల్లలకి కన్నడలో తెలుసు అండ్ ఇంగ్లీష్లో తెలుసు, తెలుగులో తెలియదు కాబట్టి తెలుగులో కూడా చెప్తాను. ఇది బోడకాకరకాయ చెట్టు, మీరేమంటారో కామెంట్ చేయండి. అవి అయితే చాలా ఇప్పుడే సీజన్, అవి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పులుసు అయితే చాలా ఇష్టం నాకు. బట్ బెంగళూరులో ఎక్కడ చూసినా అసలు ఎప్పుడు దొరకవు. కొంచెం కాస్ట్ పెట్టి తీసుకుందామన్నా కూడా. ఇంకా చెట్టు అంతా తిరిగినా నాకైతే ఒకటి ఒకటో రెండో బోడకాకరకాయలు దొరికినాయి. సో వాటితో ఏం పులుసు చేసుకునేదని అయితే ఇంకా తీసుకొచ్చుకున్నాను. మా పొలం దగ్గరనైతే చాలా వరకు కూరగాయలు అండ్ పండ్లు కూడా పెట్టుకుంటాము. మూడు జామ చెట్లు ఉన్నాయి కానీ ఒక్కదానికి ఒక కాయ లేదు. అన్ని కాయలు ఉన్నాయి, బట్ అవి ఇప్పుడే అయితే ఉన్నాయి. ఒక పండు పండడానికి దివాళీ వరకు అయితే ఫుల్ కాయలు వస్తాయి. బట్ అప్పటి వరకు ఉండలేం కదా, అయినా కూడా ఒక కాయ తెంపేశాను, అంటే టేస్ట్ చేద్దాం అనేసి అయితే. ఇంకా మా పొలంలో అయితే అట్లా తిరుగుతూ ఫుల్గా తిన్నాం కదా, సో కొద్దిసేపు అటు ఇటు తిరుగుతున్నా ఫ్రీ అవుతాం అనేసి అయితే పొలము పత్తి అవన్నీ చూసేసి వచ్చాము. అండ్ నా చిన్నప్పుడు అయితే ఎక్కువగా పొలాలకు వెళ్తా అని ఏడ్చేదాన్ని. బట్ మా అమ్మ తీసుకెళ్ళేదే కాదు, అక్కడ ఎండ ఉంటుంది, అక్కడికి వచ్చి ఏం చేస్తావని అనేది. బట్ ఇంకా ఇప్పుడు పిల్లలు అంతా సిటీలో ఉంటున్నాం కాబట్టి పిల్లలకి తెలియదు అని అయితే తీసుకెళ్తున్నాము. ఈవినింగ్ ఇంకా ఎడ్ల బండిలో వెళ్తున్నాము. మీలో ఎడ్ల బండిలో వెళ్ళడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మాకు ఎడ్ల బండి ట్రాక్టర్లో వెళ్ళడం అంటే మా పిల్లలకి సరదా. సో ఎప్పుడు ఈడ ఎడ్ల బండి ఆ ట్రాక్టర్లోనే వెళ్తాము. బైక్ మీద చాలా తక్కువ టైంలో పొలంకి వెళ్తాము. సో మార్నింగ్ అయితే మా నాన్న డ్రాప్ చేశారు బైక్ పైన టూ టైమ్స్. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఎడ్ల బండి, ఇంకా మా వర్కర్ కూడా మాతోనే ఉన్నాడు. సో ఇంకా మా నాన్న బండి మీద వస్తే ఇంకా మా వర్కర్ అయితే మమ్మల్ని తీసుకొచ్చాడు. ఇంకా మా అమ్మ కొన్ని టమాటా చెట్లు పెట్టింది, పాపం అవన్నీ అయితే వాటర్ లేకైతే అన్నీ వల్లిపోయినాయి. ఇంకా వాటర్ కట్టేసరికి అయితే కొంచెం ఫ్రెష్గా అయిపోయినాయి. ఇంకా తోటకూర కూడా ఉంది. తోటల్లో అయితే ఆకుకూర ఇంకా చాలా ఆకుకూరలు అయితే పొలాలలో దొరుకుతాయి. వాటికి ఎక్కువగా మందులు కూడా స్ప్రే చేయరు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నాకు తోటకూర అంటే కూడా చాలా ఇష్టము. కానీ ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ఉంది, వెళ్ళేసరికి అయితే కొంచెం పెద్దగా అయిద్ది అనేసి అయితే ఇంకా తెంపలేదు. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఈ చెట్టు కిందనే అయితే చాలాసేపు స్పెండ్ చేస్తాము. మంచిగా మూడు చెట్లు ఉంటాయి, వాటి కింద ఇంకా బండలు వేసుకున్నారు కూర్చోవడానికి. ఎక్కువగా పని వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడే కూర్చొని అన్నం తింటారు. ఇక్కడైతే ఇది చెట్టు ఉంది కదా, ఇందులో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. చెట్లు ఆయుర్వేదికంగా యూస్ చేస్తారు జిల్లేడు చెట్టు. ఇంకా మంచిగా వేప చెట్లు ఉన్నాయి కాబట్టి ఎంత ఎండ కొట్టినా కూడా బాగుంటుంది. అండ్ అక్కడ మంచిగా కూర్చుంటే చాలాసేపు అట్లే కూర్చొని మాట్లాడుకోవాలనిపిస్తుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మా వర్కర్ వచ్చినాకైతే మేము వెళ్తున్నాము.
మా పిల్లలు అయితే ఒక టూ అవర్స్ హ్యాపీగా పడుకున్నారు చెట్టు కింద, అంత బాగా అనిపిస్తుంది. నేను కూడా ఒక వన్ అవర్ పడుకున్నాను తినేసి. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఒక బంతిపూ తోటకి వెళ్ళి కొన్ని పువ్వులు అయితే కోసుకున్నాము బతుకమ్మ కోసం అని అయితే. మాకు ఇన్ని పువ్వులు ఉన్నాయి కదా, సో ఫస్ట్ డే మాత్రం మేము బతుకమ్మకి అయితే మా ఇంట్లో పువ్వులతోనే పేరు చేసుకున్నాము. తీసుకురావడానికి ఎవరూ లేరు ఇంట్లో. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బ ఎడ్ల బండిలో వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరనిపించింది. అటు ఇటు అంటే రోడ్స్ సరిగా ఉండయి కదా పొలాలకి వెళ్ళేటప్పుడు అయితే, అది అటు ఇటు వెళ్తూ ఉంటే మా పిల్లలు చాలా భయపడ్డారు. ఇంకా మెయిన్ రోడ్కి వచ్చినాకైతే బండి అయితే ఈజీగా పోతుంది కదా. చాలా గట్టిగా పట్టుకోమని చెప్పాను, ఎందుకంటే సడన్గా అప్పుడప్పుడు అటు ఇటు అవుతుంది కదా, అందుకోసం అయితే పిల్లలు గట్టిగా పట్టుకున్నారు. ఇంకా మేము వెనకాల కూర్చున్నాము. వెళ్ళేటప్పుడు కూడా పొలాలు ఇంకా ఈవినింగ్ కదా, చాలా బాగా అనిపించింది. మార్నింగ్ కొంచెం ఎండ అనిపించింది కానీ ఇంకా ఈవినింగ్ అయితే చల్లగా అనిపించింది. వర్షం పడేలా ఉంది ఈరోజు, అంత కూల్గా అనిపించింది ఈవినింగ్ అయితే. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా పంటలు అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఈసారి ఎక్కువగా వర్షాలు పడేసరికి ఎవరి పంటలు అంతగా బాగా అనిపించలేదు. ఇంకా నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను కదా ఎలా పంటలు ఉన్నాయి అంటే, ఈసారి ఏం బాగాలేదని చెప్పారు. అక్కడ చూస్తే కూడా ఎక్కువగా పంటలు ఏం పండలేదు, ఎందుకంటే వర్షాలు బాగా పడి పత్తి అవన్నీ అయితే బాగా పాడైపోయినాయి. కొంచెం వర్షాన్ని పడి ఎండ ఉండి మళ్ళీ వర్షం పడితే ఏం కాదు కానీ సీ కంటిన్యూస్గా ఒక one one and half month ఎక్కువగా వర్షాలు పడ్డాయి. వెళ్ళేటప్పుడు అయితే రోడ్ సైడ్ మొత్తము తంగేడు పువ్వులే ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి రోడ్ సైడ్ మొత్తం తంగేడు పువ్వులతో అయితే కలకలలాడిపోతున్నాయి రోడ్స్. ఇంకా పండుగ టైం వరకు అయితే అందరూ ముందు రోజే తెంపేసుకుంటారు బతుకమ్మ కోసం అయితే. ఇంకా మా ఖుషి కూడా కాసేపు ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వచ్చేసరికి హ్యాపీగా పడుకునింది. మా డే అయితే ఇలా ఎంజాయ్ చేసాము మా ఊర్లో అయితే. Bye bye.